సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, తం సూర్యం ప్రణమామ్యహం. సవితృమండల మధ్యవర్తి ఆ సూర్యనారాయణ స్వామి యొక్క ఉపాసన ఏ రకంగా చేయాలి, ఏ రకంగా భావించాలి? మనకి విష్ణు సహస్రనామంలో నుడివినట్లు సహస్రార్చి సప్తజిహ్వ సప్తైధా సప్తవాహన అమూర్తి అణహో చించో భయకృత్ భయ నాశన. మనం విడవడిగా చెప్పుకుంటే అనంత కిరణాలు కలిగివాడు సహస్రార్చి. ఇది దాన్ని మన భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగంలో చెప్పారు. ఆయన త్రిమూర్త్యాత్మ కనుక ఆయనే శివుడు, ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు. అక్కడ విశ్వరూప సందర్శనలో చెప్పాడు, ఆయన్ని చూడంగానే ఒక్కసారిగా ఆకాశంలో 1000 సూర్యులు ఉదయించినట్టుగా ఉందని చెప్పి ఈ సహస్రార్చిహి అని దాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. సప్త జిహ్వ, అగ్నికి 7 జిహ్వలు, 7 నాలుకలు, సప్తైదా 7 దీప్తులు, 7 రకాల రంగులు. మనం 7 రంగులనే దాన్ని ఇంకో రకంగా కూడా మనం శ్రీకించుకోవచ్చు. ఇంద్రధనస్సు, సప్తవాహన 7 గుర్రాలు. అయితే వేదం ఏం చెప్పిందంటే ఆయన గుర్రాల్లో దాని పేరు సప్తి అని ఉంది కనుక ఆ సప్తిని వాహనంగా గలవాడనే అర్థాన్ని చెప్పారు. అమూర్తి, ఆయన అమూర్తి అంటే మూర్తిత్వం లేదు, అంటే రూపం లేదు. రూపం లేనివాడు ఎలా ఉంటాడు? మొత్తం ఆక్రమించాడు, మొత్తం ఆక్రమించాడు. ఆ గగనతలం అంటే ఆ సూర్యునికి ఉదయాస్తమానాలు లేవు అని మనం అనుకుంటున్నాయి, ఉన్నాయని లేదు. ఇక్కడ అస్తమిస్తే ఇంకో చోట ఉదయిస్తున్నాడు. ఆ విషయం మన వైజ్ఞానికంగా తెలుసు. ఆయన అనఘుడు, పాపరహితుడు. ఇలాంటి మహనీయుని గురించి మనం ఏం ఆలోచిస్తాం? అచింత్య, అన్థింకబుల్, ఆలోచనకి అందని వాడు. భయకృత్ అంటే భయాన్ని కలిగించేవాడు, భయనాశన భయాన్ని పోగొట్టేవాడు. ఈ రెండు పనులు ఎలా జరుగుతాయి? భక్తుల హృదయంలో తిష్టవేసి నేనున్నాను, నీకేం భయం లేదని చెప్పి అభయం ఇచ్చేటువంటి ఆయన బాధ పెట్టి వాళ్ళకి భయం కలిగిస్తాడు. ఆయన సాధు పుంగవులకే, ఆయన భక్తులకి ఎవరన్నా భయం కలిగిస్తే వాళ్ళని ఇచ్చేస్తాడు. భయనాశన, అసలు భయం అనే దాన్ని సమూలంగా నశింపజేస్తాడనే అర్థాన్ని మనకి ఇక్కడ వస్తుంది. కనుక మనం సూర్యోపాసన, ఆయన సూర్యుడు జగచ్చక్షు, అందుకే ప్రకృతి అంతా ఆ సూర్యోదయపు వేళ అది జీవం పోసుకుని ప్రకృతి పరవశిస్తుంది. మన బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తెల్ల తెల్లవారక ముందే సంధ్యా సమయం అంటారు. అంటే ఉద్యద్భాను అంటే వెనక నుంచి ఒక వెలుగు వస్తుంది, ఇంకా సూర్యుడు రాలా. ఆ కాంతిలో పూలు ఎలా వికసిస్తాయో అంటే ప్రకృతి అంతా పరవశించి వికసించి సృష్టికర్తగా మారాడు. అందుకనే ఆయన ధ్యానం చేసేటప్పుడు ధ్యాయేత్ సూర్య అనంతకోటి కిరణం తేజోమయం భక్తానాం అభయప్రదం బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నేతు మహేశ్వర అస్తమానే స్వయం విష్ణు అని చెప్పుకున్నాం. సృష్టికి మొదలెట్టాడు కనుక ఆయన బ్రహ్మ మధ్యాహ్నానికల్లా శివుడుగా మార్తాండు, సాయంత్రానికల్లా అంత చల్లదనం. అంటే ఈయన చంద్రుడు రుజుమార్గంలో ఉంటారు. చంద్రుడు ఈయన మీద ఆధారపడ్డాడు. చంద్రుడు స్వయం ప్రకాశక్తి లేదు, మీకు వైజ్ఞానికంగా తెలిసిన విషయమే. ఆ చంద్రుడు ఏం చేస్తున్నాడు? రసోత్పాదన చేస్తున్నాడు, ఓషధులు అవన్నీ ఏర్పాటు చేస్తున్నాడు. ఇక చంద్రుడి గురించి వర్ణించమని తరగ ఆహ్లాదకరమైనటువంటి ఆనందాన్ని ఇస్తున్నాడు. ఆ బాలభానుని కిరణ స్పర్శ ప్రకృతి పరవశించడానికి కాకుండా వాళ్ళ వాళ్ళ పనులు జనం కూడా ఎవరో చెప్పినట్టు ఉదయాన్నే లేచి ఆ పొలానికి పోయేవాళ్ళు, నిత్యకృత్యం చేసుకునేవాళ్ళు జాగృతమవుతోంది. భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో సూర్యారాధన చాలా ప్రాశస్త్యమైంది. అందులో సూర్య నమస్కారాలు, ఈ సూర్యోపాసనలో మనకి ఆదిత్య హృదయ పారాయణ, సూర్యాష్టకము, మరి సూర్య మండలాష్టకము, అరుణ పారాయణ ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. ఇవి చేయటం వల్ల ఏమిటంటే ఆరోగ్యప్రదం. మనిషిలో ఓజస్సు, తేజస్సు, వర్చస్సు ఇవన్నీ నింపుతాయి. ఒక సూర్యుడు అనేవాడు మనకి శక్తిదాత, భుక్తిదాత, ఆఖరికి ముక్తిదాత. ఆదిత్య హృదయ పారాయణం నుంచుని చేయాలని గుర్తుంచుకోండి. సంధ్యావందనాదులతో పాటు పొద్దునపూట ఆ సూర్యుడి యొక్క ఆదిత్య హృదయ పారాయణతో మనకి తెలుస్తుంది. అగస్త్య మహర్షి చేత చెప్పబడిన ఆ యొక్క ఆదిత్య హృదయం యుద్ధకాండలోనిది. రాములు కొంచెం అలసినట్టుగా ఉంటే ఆయన స్వయంగా వచ్చి చెప్తే ఆ దీనితో ఆయన శక్తిని పుంజుకున్నాడని చెప్తున్నారు. మరి సూర్యుడు ఏం చేస్తున్నాడంటే ఆ సూర్యుడు అనేటువంటి వాడు కేంద్రంలో ఉంటే ఆయన చుట్టూ భూమి ప్రదక్షిణ చేస్తోంది. అలాంటి ఆయన దగ్గర తూర్పు కనుల మీద ఒక కాలు, పశ్చిమ కనుల ఒక కాలు పెట్టి విద్యను అభ్యసించాడు హనుమా. కనుక మనకి ఎటువంటి విషయాలు వైజ్ఞానికంగా పౌరాణికంగా అర్థమవుతున్నాయో అవి జీర్ణం చేసుకుని సూర్యుని ఎడల పవిత్ర భావన కలిగి ఉండాలి. సూర్య వంశ దీపకుడు శ్రీరాముడు, సూర్యవంశమైంది. సూర్యుని యొక్క శిష్యుడు రుద్రాంశ సంభూతుడు హనుమ. కనుక సూర్యాంశపుత్రుడు సుగ్రీవుడు. కిష్కింధకాండ రామాయణంలో ఈ ముగ్గురు మిత్రత్వాన్ని కలిగి ఉన్నారు. సూర్యుడు కూడా ప్రపంచానికి మిత్రుడే. అందునే సంధ్యావందనంలో మనం మిత్రస్య జర్హణీధురస్రవో దేవస్య సానసిం అని చెప్పుకుంటున్నాం. అలాగే అగస్త్య ప్రోక్త ఆదిత్య హృదయం రామాయణం యుద్ధకాండలోనిది.
అనేక శారీరక మానసిక రుగ్మతలకు ఆదిత్య హృదయ పారాయణ సంజీవని లాంటిది. సంధ్యావందనాదులతో తప్పనిసరిగా ఆదిత్య హృదయ పారాయణం చెయ్యాలి. సూర్యుడు అంటే ఏమిటంటే మనకి ఆత్మకారకుడు, జ్ఞానకారకుడు. ఆయన ఆరాధన వల్ల మనకేమొస్తుంది? వర్చస్సు. వృద్ధి చేసుకుంటే సువర్చస్సు, ఇంకా వృద్ధి చేసుకుంటే బ్రహ్మవర్చస్సు ఏర్పడతాయి. అందువల్ల ఆదిత్య హృదయం మనకి ఎలా ప్రారంభమైందంటే, సీతమ్మవారు చాలా భయస్సురాలైతే సరమ విభీషణుడు భార్య, ఈవిడ పూర్వం గంధర్వ స్త్రీ, ఈవిడ మొట్టమొదటి సీతాదేవికి ధైర్యం కోసం ఇది బోధించింది. ఆ తర్వాత అగస్త్యుడు రాములు వారికి బోధించాడు. కనుక సూర్యుడు త్రిమూర్త్యాత్మకుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయనే, రుక్ యజు సామవేదాలు ఆయనవే. ఇక ఎన్నో ఉన్నాయి. ఏవ మాపచ్చు కృత్యేషు ఏవా ఏవానుస్తున్నాయి. ఈయనే స్కందుడు, ఈయనే బ్రహ్మ, ఈయనే ఇంద్రుడు, ఈయనే చంద్రుడు, ఈయనే రాముడు, ఇలా చెప్తూ ఉంటారు. విష్ణు సహస్రనామంలో ఓజస్ తేజోజ్యుతిధర, ఓజస్ అంటే ప్రాణబలం, తేజస్ అంటే శౌర్యాది గుణాలు, జ్యుతి వెలుగు. ఒక్కొక్క మనిషి యొక్క వర్చస్సు అతని వెలుగు చూస్తే అడ్డం తప్పుకోవాలి. ఆయన నడిచిన ప్రాంతంలో మట్టిని నెత్తిమీద వేసుకోవాలంత పవిత్రత కనబడుతుంది. దానికి కారణం సూర్యోపాసన. ఆ సూర్యోపాసన ఆదిత్య చెప్పారు, కృతజ్ఞాయ నమః. కృత అఘ్న. అది కృతం అంటే ఏమిటి? కృతం అంటే మనకి కృతమెరుగుట పుణ్యం. అంటే కృతం అంటే ఎవరైనా మనకి చేసిన ఉపయోగం, ఉపకారం ఎంత చిన్నదైనా మనం విశ్వాసఘాతకులుగా మర్చిపోకూడదు, అది పుణ్యం. మనకు సర్వం అందించేది భగవంతుడే కదా. మనదంటూ ప్రపంచంలో ఏం లేదు కదా. ఆయనకి సమర్పించే పూలు, పళ్ళు, కాయలు ఆయనవే ఆయనకి సమర్పిస్తున్నాం. ఆయన్ని కాద మాంది అనుకుంటాం అపచారం, సమస్తం ఆయన అనుకోవటం ఉపచారం. ఈ సాహసాలు చెప్పుకున్నాం కనుక భగవంతుడికి నివేదించకుండా అన్నం తినటం, నీరు తాగటం, గాలి పీల్చడం, పెద్దల్ని గౌరవించకపోవటం, తల్లిదండ్రుల ఎడల హేయభావం కలిగి ఉండటం, వీటన్నీ కోవలి కృతఘ్నత అఘ్నత అన్నారు. కనుక సూర్యోపాసన చేసేటప్పుడు చాలా జాగరూకతగా నియమాలతో, ఆదివార నియమాలు ఉంటాయి. ఆదివారం నాడు ఎట్టి పరిస్థితులను మధుమాంస భక్షణలు కానీ తైలం వాడటం కానీ చెయ్యకూడదు. క్షౌరవాది కార్యక్రమాలు కూడా చేయకూడదు. ఈ రకంగా చేస్తే మనకి సూర్యగాయత్రిలో ప్రసిద్ధిగాంచిన రెండే రెండు మంత్రాలు ఉన్నాయి. ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్న సూర్యో ప్రచోదయాత్. అంటే సూర్యునికి ఆదిత్య గాయత్రి అంటారు. ఇంతకన్నా మించింది చాలా చిన్నది. ఓం ఘృణి సూర్య ఆదిత్యో, ఓం ఘృణి సూర్య ఆదిత్యో అనే మంత్రం కూడా చాలా ప్రశస్తమైంది. ఇక సూర్యోపనిషత్తులో అనేక అనేక విషయాలు చెప్పబడ్డాయి. చెప్పబడినవి కాదు, దానివల్ల ఏమిటి మనకి సూర్యుడికి అభిముఖంగా నుంచుని మనం చెయ్యాలి. అసలు సూర్యశక్తి ఏమిటంటే పంచభూతాత్మక శక్తి. నీళ్ళలో ఉన్నాడు, వెలుగులో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, ఆదిత్యా దేవాజాయంతే సమస్త దేవతల్లో ఉన్నాడు. కనుక ఆయనకు మండలం ఉంది. బ్రహ్మలో ఉన్నాడు, మన అంతర్కరణలో ఉన్నాడు. మనోబుద్ధి చిత్తహంకారాహ ఆదిత్యో వైవ్యాన సమానో దాన ప్రాణ ప్రాణ అంటే ఏంటి? ప్రాణపాన వ్యాన ఉదాన సమానాన్ని పంచప్రాణాలు వాటిల్లో ఉన్నాడు. ఇంకా ఆదిత్యో వై శ్రోత్రత్వక్షురసోనఘ్రాణ అంటే ఏంటి? త్వక్ చర్మం, కళ్ళు, నాలిక, వాసన అన్నింటిలోని సూర్యుని యొక్క స్పర్శ ఉంటుంది. మనం మాట్లాడే మాట, పాదాలు అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు కూడా ఆయన ఉంటాడు. ఇక నడిచేటువంటి శబ్ద స్పర్శ రూప రసగంధాదుల్లో కూడా ఉంటాడు. కనుక ఆనందాన్ని ఇస్తాడు, విజ్ఞానం ఇస్తాడు. అందువల్ల ఆదిత్యుడు మనకి మిత్రుడు. మృత్యోర్మోపాహి, మృత్యుడి నుంచి మన ఇచ్చేస్తాడు, అన్నింటినీ ఆయన పాలిస్తాడు. కనుక ఇన్ని విషయాలు తెలిసిన తర్వాత మనకి మంత్రోపాసన. ఆదిత్య హృదయంలో ఒక విషయాన్ని మీరు గమనించారో లేదు, ముందు ఫలశ్రుతి చెప్పిన తర్వాత ఆదిత్య హృదయ పారాయణ చెప్తారు. అంటే ఎవరైనా బజారుకు వెళితే ఈ మందు కొన్ని ఏమిటి, దీనివల్ల ప్రయోజనం, ఎన్నాళ్ళు వాడాలి, ఎందుకు వాడాలి, ఇది తెలుసుకుంటాం. ఆ తెలుసుకున్న తర్వాత మనం చేస్తాం. ఇక్కడ కూడా మిగతా స్తోత్రాలకి దీనికి తేడా ఏంటంటే ముందు ఫలశ్రుతి చెప్పడం జరుగుతుంది. ఇట్లాంటి కనుక మనకి సూర్యుడికి అభిముఖంగా చెప్పాలి. ఇంకేంటంటే ఎటువంటి భయానక వ్యాధులు కూడా సూర్యోపాసనతో ఆదిత్య హృదయ పారాయణతో మనకన్నీ సమసిపోతాయి. తినకూడని తిండి అలక్ష్మీ నశ్యతి ముందర. అలక్ష్మి అంటే ఇంట్లో ఎప్పుడు ఏండున్నా కూడా ఆనందమైన ముఖాలు ఉండవు, ఎప్పుడు చికాకు చిరాకు పరాకుగా ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టే అలక్ష్మి జ్యేష్ఠాదేవి నశిస్తుంది. తినకూడని తింటే అభక్ష్య భక్షణాత్ పూతో భవతి. తినకూడని తిండి మనకి పరిసరాల వల్ల పక్క వాళ్ళ వల్ల ప్రేరేపబడి తినకూడని తిని వాగకూడనిది వాగితే అవి కూడా శుద్ధవుతాయండి. ఆగమ్యాగమనాత్ పూతో భవతి. పతిత సంభాషణాత్ పూతో భవతి. పతిత సంభాషణాత్ పూతో భవతి. పవిత్రమైన మాటలుగా మారుస్తుంది అసత్యాన్ని సత్యం. కనుక మధ్యాహ్నే సూర్యాభిముఖా పఠేత్, నుంచుని మధ్యాహ్న కాలంలో చదివితే పంచమహాపాతకాలు పంచమహాపాతకాత్ ప్రముచ్యతే. అందువల్ల సావిత్రి విద్య అంటే ఏంటి? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం బ్రహ్మ అలా అలా మూడు అమ్మవార్లు, గాయత్రి, సావిత్రి, సరస్వతి. అది కూడా వేదాల యొక్క అర్థం తెలుస్తుంది. త్రికాలమేత జ్ఞప్త్వా క్రతు శత ఫలమవాప్నోత్. మూడు కాలాల్లో కూడా ఈ ఆదిత్య హృదయ పారాయణ నిర్విద్వందంగా నిశ్చల భక్తితో మనం గనక శ్రద్ధగా చేస్తే మహామృత్యువు కూడా మన జోలికి రాదు. ఇంకా క్రతశతు 100 యజ్ఞాల ఫలం లభిస్తుంది. కనుక అన్ని రకాల ఇబ్బందుల నుంచి భయపడుతుందని చెప్పి ఉపనిషత్తు చెప్తోంది. సూర్యోపనిషత్తులోని విషయాలు ఇప్పుడు నేను చెప్తున్నాను. దీనికి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆదిత్య హృదయం మన దైనందిక జీవితంలో ఒక భాగస్వామ్యం అవ్వాలి. ఎవరైనా చదవచ్చు, స్త్రీలు, పురుషులు, పిల్లలు. వాళ్ళల్లో ఒక ఆత్మస్థైర్యం, ఆనందం, ముఖ్యంగా ధైర్యం, స్థైర్యం, ఏదైనా సాధించగలనటువంటి ప్రగాఢ విశ్వాసం కలుగుతుంది. కనుక ఈ యొక్క సూర్యోపాసన, సూర్యోపనిషత్తు ఈ విషయాల్ని వీళ్ళప్పుడు చదువుతూ, ఇంకా పై స్థాయి వాళ్ళు అరుణపారాయణ మాఘమాసంలో చేస్తారు, దాన్ని కూడా చేసుకుంటూ జీవితాన్ని ధన్యత చెందాలనే ఉద్దేశంతో దీన్ని నాకున్న పరిమిత జ్ఞానంతో సమర్పించడం జరిగింది. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.